నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
గోకులవరం రాజీవ్ నగర్ గ్రామంలో ఎన్నికల ప్రచార కార్యక్రమంలో పాల్గొన్న తిరువూరు BCY పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి చిలవరపు వెంకటేశ్వరరావు. చిలవరపు వెంకటేశ్వరరావుకి ఘన స్వాగతం పలికిన గోకులవరం రాజీవ్ నగర్ గ్రామ నాయకులు, కార్యకర్తలు.
పదండి సార్. వస్తాను వస్తాను సార్, ఇంట్లో పోతారు అప్పుడు. పదండి సార్.
ఓటరు మహాశైలారా, రామచంద్ర యాదవ్ గెలిపించుకో. జిందాబాద్ బీసీవై పార్టీ.
అన్నా ఏం చదువుతున్నానంటే
చెరుకు రైతు గుర్తుకే మన ఓట్లు.
డిగ్రీ కాలేజ్ ఏం చేద్దాం అనుకుంటున్నారు?
వర్ధిల్లాలి చిలవరపు వెంకటేశ్వరరావు గారి నాయకత్వం.
ఏం చేద్దాం అనుకున్నారు? ఏదో భవిష్యత్తు ఉంటుంది కదా, చదువుకుంటున్నాం అంటే ఏదో చేయాలి, అది చేయాలి, ఇంజనీర్ అని ఏదేదో.
చెరుకు రైతు గుర్తుకే మన ఓట్లు. బీసీవై జిందాబాద్, బీసీవై జిందాబాద్. వివేకవంతులు, రాజకీయ చైతన్యవంతులైన తిరువూరు నియోజకవర్గ ఓటరు మహాశైలకు వినయపూర్వక విజ్ఞప్తి.
అందరు లీడర్లు వచ్చి మన బీసీ లీడర్లని వాడుకుంటున్నారు. బీసీలు మేము సపోర్ట్ చేస్తున్నాం అన్నారు.
ఓటరు మహాశైలరా, మే పదమూడవ తేదీ అనగా సోమవారం నాడు జరగనున్న సార్వత్రిక ఎన్నికలలో మన బీసీవై పార్టీ అనగా భారత చైతన్య యువజన పార్టీ నుండి మన తిరువూరు నియోజకవర్గ చిలవరపు వెంకటేశ్వరరావు గారు.
ఏం చేస్తారు బీసీలకు వాళ్ళు వాడుకోవడం సరిపోతుంది. మనం ఎంత పర్సెంట్? అరవై మూడు పర్సెంట్ పైన ఉన్నాం. మన ఏం చేస్తున్నారు? మెడ మీద ఎక్కుతున్నారు. మన మీద నిలబడ్డం మీద కోరుకుంటున్నాం, గొడవ ఉంది మన మీద. అలా కోరుకుంటున్నాం కాబట్టి అన్నారు.
వీరి ఎన్నికల గుర్తు చెరుకు రైతు, చెరుకు రైతు, చెరుకు రైతు.
కానీ ఇప్పుడు డిఎస్సి కొన్ని సంవత్సరాల నుంచి లేదు, తొక్కలోనే ఉంది కంపెనీ.
కావున మీ యొక్క అమూల్యమైన అతి పవిత్రమైన ఓటు ముద్రను చెరుకు రైతు గుర్తుపై వేసి చిలవరపు వెంకటేశ్వరరావు గారిని అఖండమైన తిరుగులేని మెజారిటీతో గెలిపించవలసినదిగా కోరుచున్నాము.
పక్కన పనులు చేయకుండా దేని వైపు వెళ్ళిపోతే చేసి ఐదు వందల కంపెనీలు ఉంటాయి అన్న ఐదు వందల కంపెనీలు పైన ఉన్నాయి. అందరికి ఉద్యోగాలు ఇచ్చేలాగా ఆలోచిస్తున్నారు. యువత బాగుపడాలంటే మన భవిష్యత్తు మన యాదవుని మనం అభివృద్ధి చేసుకోవాలనుకుని ఆలోచించాలి. ఇప్పుడు ఖచ్చితంగా అందరూ ఒక దారిలో చూస్తున్నారు. మన ఇంకోటి మీరే
పల్లె పల్లెలో వాడవాడలో జనం కోసమే పుట్టిన పార్టీ.
కూర్చొని బీసీలకి, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీకి మేము పోటీలు అంటున్నారు. ఏమీ లేదు. ఐదు సంవత్సరాలు ఐదు సంవత్సరాలు ఏడిపిస్తున్నారు అందరినీ. ఒక అవకాశం మీరు కనుక కల్పిస్తే నాకు ఢిల్లీ నుంచి వచ్చిన శాలరీ పెంచాలి అవునా? పెన్షన్ లెక్క మనకున్న వృత్తులు ఉంటారు, అందరూ ఉంటారు కాబట్టి తెలుగు రైతు వేసుకుంటే ఒక అవకాశం అన్ననే మనం ఒక స్థాయిలో తీసుకుంటాం. చూశారు కదా, అన్న మీద అటాక్ జరిగింది మన
లీడర్ రామచంద్ర అన్న మనం ఒక బీసీ లీడర్ని ముఖ్యమంత్రి చేసుకోవచ్చు. మరి మీ చేతిలో ఉంది అదంతా, ఏం చేయాలనేది. కొంతకాలం తర్వాత ఒక లీడర్ పుట్టారు మన నుంచి. ఎవరెవరో మన బీసీలకు అది చేస్తాం ఇది చేస్తామని చెప్తున్నారు.
ఏం చేయాలి
మన భుజాల మీద కూర్చొని ఉంటే మనం అనుకున్నాం, అబ్బా మన భుజాల మీద ఉండనుకున్నాం. వాడు ఫలాలు కోసుకుని తింటున్నాడు, వాళ్ళు ఎదుగుతున్నారు, మనం తగ్గిపోతున్నాం.
అంతేరా.
దయచేసి చెరుకు రైతు వీండి. నాది మారేపల్లి. నేను ముప్పై మూడు సంవత్సరాలు నేను తెలుగులో సర్వీస్ చేసి వచ్చాను ఢిల్లీలోనే. ఆయన నన్ను పిలిచి మరి అన్న నువ్వు వచ్చి ఇక్కడ సేవ చేయమంటే వచ్చాను నేను. ముప్పై మూడు సంవత్సరాలు సర్వీస్ చేసి ఉద్యోగంలో పెట్టుకొని వచ్చాను. అమ్మా అన్నకు వేసేయండి ఓటు. ఎందుకంటే రామచంద్ర యాదవ్ని మనం ముఖ్యమంత్రి చేసుకోవాలంటే మీ యొక్క సహకారం, మీ యొక్క ప్రేమ కావాలి. ఐదు సంవత్సరాలు మా ఒకసారి ఓటు ఆలోచించి చేయండి.